శ్రీ రామానుజ ఫిలాసఫికల్ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వరంగల్, హనుమకొండ పరిసర ప్రాంతాల్లోని ఆపన్నులకు ఉపాధి నిమిత్తం 10 కుట్టు మిషన్లు, విద్యార్థులకు, వితంతువులకు, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి సుమారు 38 మందికి ఇతోధికంగా ఆర్థిక సహాయం చేసిన శ్రీ రామానుజ ఫిలాసఫికల్ ఫౌండేషన్ ట్రస్ట్ చేయూతను అందరూ అభినందించారు. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు అన్నట్టు ఆపత్కాలంలో ఉపాధి అత్యవసరాల నిమిత్తం చేయూతనందించటం ట్రస్ట్కే సాధ్యమైందని ఆహుతులందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
గత 10 సంవత్సరాల నుంచి ట్రస్ట్కి ఎవ్రీ ఇయర్ ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. పేదవాళ్ళని ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళని వెతకడం కూడా చాలా కష్టమైన పని. వాళ్ళని వెతకడము, స్క్రూటినీ చేయడము, మరి కొంతమంది వేరేటి దొంగ అవి రాకుండా చూడడము, మంచి ఫామ్స్, జెన్యున్ ఫామ్స్ని పట్టుకొచ్చి ఇవ్వడము. అదే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత ట్రస్ట్కి ఇస్తున్నారు. ఈ సంవత్సరం 5,116 ఇస్తున్నారు.
ఈ మధ్య ఒక విషయం ఇంపార్టెంట్ ఏంటంటే, అయ్యో ఒకటి ట్రస్ట్ ఉంది, సహాయ సహకారాలు ఉంటాయి అనేది అడిగిస్తేనే ఇచ్చే పరిస్థితి ఉంది. కొంతమందికి తెలియక కూడా ఉంది. కానీ చైర్మన్ శ్రీ వెంకటేశ్వర్లు గారు చొరవ తీసుకొని ఇటు ఉన్నతస్తుల నుంచి డబ్బులు సేకరించి దాన్ని కోట్ల కొద్ది రూపాయలను పెంచుకుంటూ మనకు అప్పుడప్పుడు మాట్లాడుతూ అంత మంచి మనస్సు, ఒక చప్పట్లతో వారిని అభినందించాలి మనం. అలాంటి మంచి మనసు ఉండి ఇద్దాము, మన అనే వాళ్ళకి ఇద్దాము, సహకారం చేద్దాము, పైకి తీసుకొద్దాము అనేటువంటి మంచి సంకల్పం ఉండడం, అడుగుతూ కూడా మనం అడిగినప్పుడు ఓకే అని ఎప్పుడూ కాదనేది లేదు, ఎవరిని కూడా ఇద్దాంలే అనేటువంటి మంచి సంకల్పంతో ముందుకొచ్చి ఇటు కుటుంబ మిషన్లే కావచ్చు, వాళ్ళకు పర్మనెంట్ సోర్సెస్ ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, ఇట్లా ఉన్నాయి. అన్నయ్య గారు ఒక మళ్ళా చైర్మన్ గారని కూడా కాదు, అన్నయ్య అని సంబోధిస్తే కూడా తమ్ముడు అని మాట్లాడి మనందరినీ కూడా అక్కాచెల్లెలాగా మంచిగా చూసుకుంటూ ఒక కుటుంబంలాగా మనందరినీ కూడా ఆదరిస్తూ గత 10-12 సంవత్సరాల నుంచి ఇలాంటి సంవత్సరానికి 1-2 సార్లు అడిగినప్పుడు ఇస్తున్నారు.
శ్రీ రామానుజ ఫిలాసఫికల్ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్కి మాచవరం వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన వారి సామాజిక సేవా కార్యక్రమం అభినందనీయమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామానుజ ఫిలాసఫికల్ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్తో పాటుగా ట్రస్ట్ సెక్రటరీలు పెరంబుదూరు సుభాష్ గారు, తిరునగరి శ్రీనివాస్ సూరి గారు, కోఆర్డినేటర్ Salagrama గిరి గారు, విశిష్ట అతిథిగా హాజరైన ఉపాధ్యక్షులు తిరునగరి రవికుమార్ గారు, ఎల్బీ నగర్ డివిజన్ నుండి ఆత్మీయ ఆహ్వానితులుగా హాజరైన కురుపతి శ్రీనివాస్ గారు పాల్గొన్నారు.
కార్యవర్గ సభ్యులైన HP Ravindranath, SP Venkataramana, Parankusam Venkata Giridhara Krishna, doctor Sunanda గారు, దాస్యం రంగనాథ్ స్వామి, కేశవపట్నం మధుసూదన్ గారు, ఎదుగురి నిర్మల, మురళీధర్ స్వామి, పి దయాకర్, పద్మాకర్, కృష్ణస్వామి, రవీందర్, కమలాకర్ స్వామి, సతీష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు నిజంగా అభినందనీయం. వారి సొంత కృషితోటి ఈ విధంగా ముందుకు రావడము, ఒక ట్రస్ట్ సక్సెస్ఫుల్గా నడవడం నిజంగా చాలా ఈ రోజుల్లోనైతే పూర్తిగా మనందరం అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకు అనంటే నాకు చాలా అనుభవాలు, సంస్థ లేదా ఒక ఆర్గనైజేషన్ మీటింగ్ పెట్టాలంటేనే దాని ఖర్చులకు వెతుకులాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నేను కొన్ని వందల మీటింగ్లు పెట్టినా వాటి ఫండ్స్ కోసం ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. అటువంటిది ఒక ట్రస్ట్ను సారు నిర్విఘ్నంగా 10 సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు అని అంటే నిజంగా ఈ కాలంలో అభినందనీయుడు.
మరి వారే కాకుండా వారి సహోదరులతో వాళ్ళ అత్తగారితో కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారు వారితో కూడా ఇప్పించడం జరిగింది. మరి వారికి లేని పరిస్థితి. సో that వారు వారి కృషి వారి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ట్రస్టులు ఉన్నాయి. రాబోయే రోజులు కూడా మీరు ఉండాలని కోరుకుంటూ మా చిరు సన్మాన
పేపరు, మొబైలు, అలాగే మీరందరూ ట్రస్ట్కి మీ శాయశక్తుల 100, 200, 500 ఏదో ఒకటి అనుకొని సంవత్సరానికి ఒకసారైనా ఇవ్వాలని కోరుతున్నాను. దీనివల్ల మన బంధువులకే లబ్ధి చేకూరుతుంది కాబట్టి ఈ దిశగా ఆలోచించండి. Thank you.
Tirunagari Satyanarayana, Taduri Ramesh, Dasarathi Srinivas తమ విరాళాలు సమావేశంలోనే అందజేశారు. గోవిందం లక్ష్మీ నర్సయ్య, దాశరథి రామయ్య, ఎస్పి నరసింహస్వామి, అప్పనాథ స్వామి, హరిపురం రవీంద్రనాథ్, డాక్టర్ సునంద గార్ల కుమారులు హరిపురం గోపీకృష్ణ, హరిపురం హరికృష్ణ గారు తమ విరాళాలు ప్రకటించారు. వీరందరికీ శ్రీ రామానుజ ఫిలాసఫికల్ ఫౌండేషన్ ట్రస్ట్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో శ్రీ పెరంబుదూర్ వెంకటరమణ గారి కూతురు మృదుల ప్రసన్న కుమార్ ద్వితీయ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారు భోజన సదుపాయాన్ని కల్పించారు. ఆహుతులందరూ సంతోషాన్ని వ్యక్తపరిచిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు ఎస్పి వెంకటరమణ, హెచ్వి రంగనాథ్ గార్లకు అందరూ ధన్యవాదాలు తెలియజేశారు.
వాళ్ళు కూడా ఉన్నారు అవసరాలను బట్టి. కాకపోతే బాధాకర విషయం ఏంటంటే అప్లికేషన్ ఇచ్చి కూడా శంకరాస్తి తీసుకోవడానికి రాలేదు. మరి అటువంటి వాళ్ళు నిజంగా చెప్పాలంటే అర్హులు కాదేమో. బట్ ఎనీవే నెక్స్ట్ టైం మాత్రం అట్లా జరగకూడదు. ఎవరైతే అప్లికేషన్ పెడతారో తప్పకుండా వస్తేనే వాళ్ళకి ఇస్తాం చెక్కు. Thank you, thank you అండి.